ఓవల్లో జరిగిన India versus England fifth test match last day goose bumps అనే చెప్పాలి. మన young team India fifth test ని గెలిచి సిరీస్ ని ఈక్వల్ చేసేశారు. మన హైదరాబాద్ మియా భాయ్ సిరాజ్ ఫైవ్ వికెట్స్ తీసి ఓడిపోయే మ్యాచ్ ని గెలిపించాడు. నిన్న Harry Brook and Joe Root centuries చేసిన తర్వాత ఇండియా గెలిచే ఛాన్సెస్ చాలా తక్కువే అనుకున్నారు అందరూ. సోషల్ మీడియాలో అయితే ఫస్ట్ కెప్టెన్సీ చేస్తున్న Gill పైన అండ్ Ghambir పైన చాలా నెగిటివ్ కామెంట్స్ వచ్చాయి. ఒక టీం వేరే కంట్రీకి వెళ్ళి సిరీస్ ఆడడం అనేది అంత ఈజీ కాదు. అందులోనూ ఎక్స్పీరియన్స్ ప్లేయర్స్ అయిన విరాట్ కోహ్లీ అండ్ రోహిత్ శర్మ రిటైర్ అయ్యారు. ఒక టీంని సక్సెస్ఫుల్ టీమ్గా రెడీ చేయడానికి కొంచెం టైం పడుతుంది. ఇదే మ్యాగీ కాదు కదా ఇన్స్టెంట్గా తయారు చేయడానికి. ఇలా సక్సెస్ఫుల్ టీం ప్రిపేర్ చేసే టైంలో కొన్ని ప్రయోగాలు అవసరం. ఈ ప్రయోగాలు ఒక్కొక్కసారి ఫెయిల్ కావచ్చు, ఒక్కొక్కసారి సక్సెస్ కావచ్చు. టీంలో ఈ ప్లేయర్ లేడు, ఆ ప్లేయర్ లేడు అని కామెంట్ చేయడం మాత్రం చాలా ఈజీ. కానీ end of the day eleven ప్లేయర్సే కదా గ్రౌండ్లో ఆడాల్సింది. ఏది ఏమైనా మన Team india ఈ ఐదు టెస్ట్ మ్యాచ్ల్లో ఇంగ్లాండ్కి గట్టిగా ఫైట్ ఇచ్చి సిరీస్ని ఈక్వల్ చేసింది. ఆపర్చునిటీ వచ్చిన ప్రతి ఒక్క ప్లేయరు తన వంతు పాత్ర తను పోషించారు. ఇంకా ఫిఫ్త్ టెస్ట్ లాస్ట్ డే గురించి మాట్లాడితే థర్టీ ఫైవ్ రన్స్ చేస్తే ఇంగ్లాండ్ గెలుస్తుంది, ఇంకో నాలుగు వికెట్లు పడితే ఇండియా గెలుస్తుంది. ఆట స్టార్ట్ అయిన మొదటి రెండు బంతులకే జేమీ ఓవర్టన్ రెండు ఫోర్స్ కొట్టేశారు. తర్వాత వరుసగా రెండు ఓవర్లలో జేమీ స్మిత్ అండ్ జేమీ ఓవర్టన్ను Siraj అవుట్ చేసేశాడు. తర్వాత ప్రసిద్ధ్ కృష్ణ బౌలింగ్లో జాష్ టంగ్ క్లీన్ బౌల్డ్ అయ్యాడు. ఇంగ్లాండ్ టీంకి సెవెంటీన్ రన్స్ కావాలి, ఇంకో వికెట్ పడితే మనం గెలుస్తాం. గాయం కారణంగా క్రిస్ వోక్స్ బ్యాటింగ్కి వస్తాడో రాడో అనుకున్నాము, కానీ ఒంటి చేత్తో బ్యాటింగ్కి దిగాడు. తర్వాత Siraj బౌలింగ్లో గాస్ అట్కిన్సన్ సిక్స్ కొట్టాడు. ఇంకా ఇంగ్లాండ్కి కావాల్సింది సెవెన్ రన్స్. క్రిస్ వోక్స్కి స్ట్రైక్ రాకుండా గాస్ అట్కిన్సన్ స్ట్రైక్ రొటేట్ చేస్తున్నాడు. కావాల్సిన టైంలో వికెట్స్ తీసే మన మియాబాయ్ అట్కిన్సన్ ని బౌల్ చేసి ఇండియాకి మరపురాని విజయాన్ని అందించాడు. ఈ మ్యాచ్ వల్ల మనం ఒకటి నేర్చుకోవచ్చు, never give up. September ten నుంచి జరిగే T twenty Asia Cup team prediction ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. Please like the video and subscribe.